హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో బేసిక్గా ఎస్బీఐ అంటేనే one of the leading public sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే కదా అండి. సో ఇప్పుడు seventy to eighty percent of the peoples దగ్గర బ్యాంక్ అకౌంట్ అయితే ఎస్బీఐదే ఉంటుంది. ఎందుకంటే ఇందుట్లో అకౌంట్ ఓపెన్ చేస్తే మనకి ఏదైతే మన అమౌంట్ ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి సో చాలామందికి అయితే ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా. సో ఇవాళ నేనైతే ఈ వీడియోలో ఎస్బీఐ డెబిట్ కార్డ్స్కి సంబంధించి మనకు పర్ డే ఎంత లిమిట్ వరకు ఏ కార్డులో ఉంటుంది అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎంతో కొంత ఐడియా అయితే వస్తుంది కదా మీకు. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి నోటిఫికేషన్స్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ గురించి మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎస్బీఐలో అయితే మనకు చాలా టైప్స్ డెబిట్ కార్డ్స్ అయితే ఉంటాయి కదా అండి. సో కస్టమర్స్ వాళ్ళ వాళ్ళ కన్వీనియంట్ని బట్టి అయితే డెబిట్ కార్డ్స్ తీసుకుంటూ ఉంటారు కదా. సో అందుట్లో ఇవాళ ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకు S B I classic debit card, master debit card ఏదైతే ఉంటుందో సో దానికి యూస్ చేసుకొని మీరు పర్ డే అయితే ఫార్టీ థౌజండ్ వరకు విత్డ్రా అయితే చేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఎస్బీఐ ఖాతా ఇన్ టచ్ లేదా ఎస్బీఐ గో, ఇందుట్లో మనం కూడా ఇందుట్లో కూడా ఫార్టీ థౌజండ్ వరకు అయితే పర్ డే విత్డ్రా అయితే చేసుకోవచ్చు అండి. సో ఈ టూ ఈ త్రీ కార్డ్స్లో మనమైతే ఫార్టీ థౌజండ్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు S B I platinum international debit card అండి. సో ఈ కార్డ్ వల్ల మనకి ఏంటంటే per day up to one lakh వరకు అయితే మనము విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో చెప్పాను కదా, మ్యాక్సిమం కార్డ్స్కి అయితే మనకు ఫార్టీ థౌజండ్ వరకు విత్డ్రా అయితే పెట్టారు పర్ డే లిమిట్. అదే ఇంటర్నేషనల్ డెబిట్ కార్డ్ అయితే వన్ ల్యాక్ వరకు అయితే పెట్టారండి. సో ఈ లిమిట్ వల్ల ఏంటంటే సో మనకు పర్ డే వచ్చేసి ఇంతవరకే తీసుకుంటాం కాబట్టి మనకు ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదు. ఎందుకంటే సమ్టైమ్స్ మనం కార్డ్ పోయినప్పుడు అయినా కానీ, లేకపోతే మన డెబిట్ కార్డ్ ఏదైనా ఎవరైనా దొంగిలించినా కూడా సో మనకు కొన్ని విధాలుగా ఏంటంటే పిన్స్ కూడా అడగదు కదా. సో అలా ఏంటంటే చాలామంది ఎవరైనా మోసగాళ్ళు కానివ్వండి అట్లా ఉన్నా కూడా వాళ్ళు విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది కాబట్టి సో ఎస్బీఐ అయితే ఈ అన్ని లిమిట్స్ అయితే పెట్టడం జరిగిందండి. సో ఈ అన్ని లిమిట్స్కి మనము చూసుకున్నట్లయితే ఇంతవరకే మనం పర్ డే అయితే తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. So hope you understand. This is all the information about A T M withdraw limits అండి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా, బాయ్ అండి. Thank you once again. Please do like and subscribe to my channel అండి. సో డెఫినెట్గా సపోర్ట్ చేయండి. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.